Welcome to R S creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. తొమ్మిది తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి ఉదయం తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి ఒకటి దాకా అయిపోతుందండి. Nine thirty to one thirty. ఈ వారం జీవాలు తక్కువ వచ్చినాయండి సిద్దిపేట అంగట్లోకి. చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి. అంతా ఒక ఐదారు గుంపులు వచ్చినాయి. పబ్లిక్ అయితే ఎక్కువ, గుంపులు మాత్రం తక్కువ ఉన్నాయండి. వాటి రేట్లు ఏ విధంగా కూడా తెలుసుకుందాము మార్కెట్లోకి వెళ్ళి. ఫస్ట్ టైం మన ఛానల్లో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటగా వస్తుందండి. ఓకే, మన మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. మీకు ఎవరికైనా పొట్టేలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా నేను ఇప్పించే ప్రయత్నం చేస్తాను. పల్లెల్లో కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తానండి. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్ళి అడుగుదాం రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడుగుదామండి. అన్న నమస్తే అన్న, ఎన్ని తెచ్చినావు గొర్రెలు?
నమస్తే.
ఇవాళ ఇరవై గొర్రెలు తెచ్చినావా?
ఇరవై
సూడి గొర్రెలు ఇవి?
చూడుకోలే చూడుకోలు మన లోకల్ లోకల్
సూడి కొన్ని సడి గొర్రెలు ఉన్నాయండి. మన లోకల్ మాల్ ఉంది. ఈ రకం ఉన్నాయండి గొర్రెలు అయితే.
అరే నీవు తెలిసిన నేనైతే ఇంకేంది.
ఎంత చెప్తున్నావు మరి ఇవి?
ఇవి పదిన్నర చెప్తున్నాం.
పదిన్నర చెప్తున్నావా? అటు బేరం అవుతున్నట్టుంది అక్కడ నీకు.
అవుతుంది అది తొంభై మూడు అడుగుతుంది.
తొంభై మూడు అడుగుతురా? అంటే కొన్ని సడలు ఉన్నాయి, కొన్ని సూడి ఉన్నాయి.
కొన్ని అట్లున్నాయి కొంచెం అన్ని సూడే ఏనో ఒకటి ఒకటి రెండు
ఓకే ఓకేనే. వీళ్ళు పదిన్నర చెప్పడం జరిగిందండి. వాళ్ళు మాత్రం తొమ్మిది తొమ్మిది వేల మూడు వందలు అడిగిరా.
బేరం అయినా అయిపోయినట్టు అయిపోయినట్టు.
బేరం అయిపోయిందా? ఓకే, సడగోళ్ళు అండి మొత్తం తొమ్మిది వేల మూడు వందలతో అయిపోయినాయి అటు ఇవి. ఏలువాడు గోల్డ్ ఇవి.
ఆల్రెడీ నేను ఉండి ఫోన్ చేసిన, ఏడ తీసుకున్నా కానీ ఒక అంగడి ఇచ్చిపెట్టు.
గోల్డ్ మాత్రం ఈ రకం ఉన్నాయి.
మళ్ళంగా నాడు ఆయన అత్తడా ఇంటికి మనం పోదామా?
ఇరవై గోల్డ్ ఏలువాడు గోల్డ్ అండి. గోల్డ్ మాత్రం మంచి సైజు ఉన్నాయి గోల్డ్ అయితే. ఈ రకం ఉన్నాయండి. అన్న ఎన్ని తెచ్చారు గోల్డ్?
ఇరవై మూడు
ఇరవై మూడు గోల్డ్ తెచ్చారా? ఏమైనా పిల్లలు ఉన్నాయా?
ఒక్కటే ఉన్నది.
ఒకటే పిల్ల ఉందా? అంటే మిగతా సూడియా?
అన్ని దీని వరకు ఇస్తాయి.
దీపావళికి ఇంతే, దీపావళికి ఇంతే మొత్తం.
ఇది వరకు
లాస్ట్ కొన్ని ఉన్నాయి, కొన్ని నిండు దుడుకున్నాయి. ఓకే, ఈ రక ఈ రకం ఉన్నాయండి గోల్డ్ అయితే. కొంచెం సైజు ఉన్నాయి గోల్డ్, పెద్ద గోల్డే. ఏం ధర చెప్పినావు అన్న?
పదకొండు చెప్పా.
పదకొండు వేలు చెప్పినావు. ఇరవై రెండు వేలు జత అండి. ఇరవై రెండు వేలు చెప్తాడు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. గోల్డ్ మాత్రం మంచి సైజే ఉన్నాయి ఇవి కూడా. కొన్ని సడలు ఉన్నాయి, కొన్ని సూట్ గోల్డ్ ఉన్నాయి. ఒకటే పిల్ల మాత్రం ఉందండి ఇది. ఇరవై రెండు వేలు జోడి. ఓకే ఓకే, మేక పిల్లలు ఉన్నాయండి. నాలుగు మేక పిల్లలు అడుగుదామన్నా. అన్న ఏం ధర చెప్పినావు ఇవి?
యాభై అయిపోయింది.
యాభై తోటి ఇస్తావా? చిన్నపిల్ల అని మగ ఆడి అవి?
రెండు మోయ రెండు ఆడి.
రెండు మగ రెండు ఆడియా? పదకొండు వేలు జోడి అండి. రెండు ఆడపిల్లలు, రెండు మగ పిల్లలు. ఈ రకమైన పిల్లలు అయితే జోడి లెవెన్ థౌజండ్. మన బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి.
ఓకే, ఏలువాటి మేకలు ఉన్నాయండి. రేటు ఏ విధంగా ఉన్నా అడుగుదాము. మేకలు మాత్రం ఏలువాటి మేకలు, జబర్దస్త్ ఉన్నాయి మేకలు. అన్న ఎన్ని మేకలు తెచ్చారు?
పదహారు మేకలు, ఎనిమిది పిల్లలు.
పదహారు మేకలు, ఎనిమిది పిల్లలు. ఓకే, ధర ఏం చెప్పినావు అన్న?
పిల్లలు కాళ్ళ కింద వేసి పదహారు వేలు.
పిల్లలు కాళ్ళ ఎనిమిది పిల్లలు కాళ్ళ కింద వేసి పదహారు వేలు కూడా చెప్తాను. పదహారు మేకలు అండి, ఎనిమిది పిల్లలు, పదహారు వేలతో చెప్తాడు. ముప్పై రెండు వేలు జోడి చెప్తాడు. ఎనిమిది పిల్లలు కాళ్ళ కింద వేసి. మేకలు మాత్రం ఏలువాటు పనిచేస్తే ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే పదహారు వేలు చెప్పడం జరుగుతుందండి. ఎనిమిది పిల్లలు కాళ్ళ కింద, ఎనిమిది పిల్లలు కాళ్ళ కింద అంటే ఫ్రీ అండి. ఈ పిల్లలు కాళ్ళ కింద వేస్తాను. ఇవన్నీ ఐదారు ఉన్నాయి. ఈ పిల్లలు కాళ్ళ కింద వేసి పదహారు వేలతో చెప్తారు ఒక్కొక్క మేక. ఏలువాటి మేకలు ఈ రకం ఉన్నాయి మేకలు అయితే. అన్నా ఎవరు ఎవరి మీది?
జనగాం జిల్లా పాలకుర్తి.
జనగాం జిల్లా పాలకుర్తి. గంత దూరం నుంచి ఎట్లా వచ్చినావు? గంత దూరం జనగాం అంటే బాగా దూరం కదా, గింత ఇడికి ఎట్లా వచ్చినావు?
ఈ యూట్యూబ్లో చూసే వస్తున్నారు.
యూట్యూబ్లో చూసి వచ్చినావా?
దుబ్బాక, గజ్వేలు.
ఆహాహా, అవునా, యూట్యూబ్ చూసి ఎంత దూరం వచ్చినావా? ఓకే అండి, వ్యాపారం చేస్తారు అన్నగారు. మన యూట్యూబ్ చూసే దుబ్బాక కానీ ఇక్కడ కానీ వస్తున్నట.
గజ్వేలు.
గజ్వేల్ కూడా వస్తున్నావా? ఓకే ఓకే అన్న.
హే హే.
గజ్జ జనగాం జనగాం జిల్లా పాలకుర్తి నుంచి వస్తున్నాడు అండి మన యూట్యూబ్ చూసే. ఇక దుబ్బాక కానీ సిద్దిపేట కానీ వస్తున్నాడు రెగ్యులర్గా. లోకల్ నాటు మేకపోతులు అండి, జబర్దస్త్ ఉన్నాయి పోతులు అయితే, పెద్ద సైజు పోతులు. లోకల్ నాటు మేకపోతులు పెద్ద సైజు ఉన్నాయండి. బాబు ఏం ధర చెప్పినావు అవి?
పదిహేనున్నర.
పదిహేనున్నర ఈచ్ వన్. ఒకటి మాత్రం పదిహేను వేలన్నర చెప్తున్నా అండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. ఒక మేకపోతుకు మాత్రం పదిహేను వేలన్నరతో చెప్తాడు. మేకపోతులు మాత్రం ఈ రకం ఉన్నాయి. ఓకే, మన బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే మనం భయాన్ని పెట్టి మాట్లాడితే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. Fifteen thousand five hundred each one, thirty one thousand జోడి మేకపోతులు.
పదిహేనున్నర.
ఏలువాటి మేకలు అండి, కొన్ని సూడి మేకలు ఉన్నాయి.
అన్ని సులే.
అన్ని సూళ్ళేనా? అన్ని సూడి మేకలే.
అన్ని మేకలే.
మేకలు మాత్రం జబర్దస్త్ ఉన్నాయండి. ఏలువాటికి పనిచేస్తాయి మేకలు, ఈ రకం ఉన్నాయి.
పోతానే.
అదే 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 ఏలువాటి మేకలు అండి.
పోతుంది.
పదిహేనున్నర చెప్తాడు, ముప్పై ఒక్క వెయ్యి జోడి చెప్తాడు. జోడి మాత్రం ముప్పై ఒక్క వెయ్యి చెప్పిండండి. ఇది సూడి మేకలు, మొత్తం సూడి మేకలే, పెద్ద సైజు మేకలు, ఏలువాటికి పనిచేస్తాయి ఇవి.
ఓకే, ఏలువాడు గొర్రె వచ్చిందండి. ఒకటే గుంపు పెద్దగా వచ్చింది, పెద్దగా ఏం రాలే ఈ వారం జీవాలు అయితే.
ఆరు వేల కాళ్ళ కింద పదకొండున్నర కాడికి చెప్పిన.
ఆరు వేలు కాళ్ళ కింద వేసి పదకొండున్నర చెప్పినావా?
డెబ్బై నాలుగు సందులు
డెబ్బై నాలుగు సణుగులు అంటే సూడి ఉన్నాయి ఇలా కొన్ని
చూడు ఉన్నాయి, రెండు వేలు గొర్రెలు ఉన్నాయి, మూడు పొడేళ్ళు ఉన్నాయి.
కొన్ని మూడు పొడేలు ఉన్నాయా? అడొకటి అడొకటి ఉన్నాయి. కిందికి ఉన్నదా?
పొడేలే
బొడబొడేలు మూడు పొడేళ్ళు డెబ్బై డెబ్బై ఒక గొర్రె ఆరు వేలు కాళ్ళ కింద. ఎంత చెప్పినావు?
పదకొండున్నర చెప్పిన కదా ఒక్కొక్కటి.
పదకొండున్నర, ఇరవై మూడు వేలు జోడి. ఈ రకం ఉన్నాయండి ఏలువాడు గొర్రెలు. ఇరవై మూడు వేలు చెప్తుంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ కదంటే మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. బయట పెట్టి మాట్లాడితే గొర్రెలు మాత్రం ఈ సైజు ఉన్నాయి. ఫైనల్గా ఏమొస్తుంది? రేట్ ఎక్కువ చెప్తున్నాడు అనిపిస్తుంది. మీడియం ఉన్నాయి గొర్రెలు.
ఇస్తా ఇరవై రెండు వేలకి ఇస్తా లాస్ట్ జత ఇరవై రెండు వేలు.
ముప్పై రెండు వేలు, ఇరవై రెండు వేలు సారీ, పదకొండు వేలు తోటి ఇస్తావు. ఓకే, లెవెన్ థౌసండ్ కూడా ఇస్తా అంటున్నా అండి. మా పిల్లలు కాళ్ళ కింద చేస్తాను, ఆరు వేలు కాళ్ళ కింద. ప్లస్ పొడేలు కూడా పెద్ద పొడేలు ఉన్నాయి, ఇలా మూడు పొడేలు ఉన్నాయి.
ఇంకా పిల్లలు ఆరు వేల కాళ్ళ కింద.
ఆవు ఓకే, పదకొండు వేలు తోటి ఇస్తాను ఇచ్చుకోండి గొర్రె. కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి, కొన్ని సడే గొర్రెలు ఉన్నాయండి ఇలా కూడా. ఓకే, నీ నెంబర్ చెప్పన్నా?
Double nine one two nine three nine double eight zero.
Double nine one two nine three nine double eight zero. ఎవరేమిది?
మాది గన్నేరువరం.
గన్నేరువరం. ఓకే అన్న, ఏం పేరే?
నా పేరు రాములు.
రాములు. ఓకే ఓకే రాములు అన్న.
మొగదేనే,
అన్న దగ్గర ఎనీ టైం గొర్రెలు కానీ పిల్లలు కానీ ఎనీ టైం ఉంటాయండి. మీకు ఎవరికైనా అందుబాటులో ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఎనీ టైం పొట్టెలు వీళ్ళు తెస్తుంటాడు, గొర్రెలు తెస్తు ఏలువాడు గొర్రెలు తెస్తుంటాడు.
ఆడిది కాదు మొగదే.
పెద్ద సైజు పొట్టెలు అండి, ఇరవై మూడు వేలు చెప్పడం జరుగుతుంది. సైజు మాత్రం చాలా భారీగా ఉంది ఇది.
లెక్క అది కాలే.
నాటు మేక పోతులు అండి, చాలా పెద్ద సైజు ఉన్నాయి పోతులు అయితే. ఎంత చెప్పినావు అన్నది? డెబ్బై ఐదు వేలు చెప్పినావు. ఐదు మేక పోతులు అంటే డెబ్బై ఐదు వేలు చెప్తాను గుర్తా.
ఐదు పోతులు మేకలు
అదే ఐదు పోతులు, అదే అదే ఓకే ఓకే సరే. వారు చెప్పింది ఫైనల్ కదండి, మనం భయాన్ని పెట్టి మాట్లాడితే తగ్గే అవకాశాలు ఉంటాయి. పోతులు మాత్రం చాలా భారీ సైజు ఉన్నాయి.
వాళ్ళు అడిగితే ఏడు అడిగితే ఏడు అడిగితే అయిపోతుంది.
అనా వాళ్ళు అడిగితే ఏడు కాడికి అయిపోతుంది. రైట్ రైట్ ఓకేనా. ఇలా ఎన్ని ఆడి ఎన్ని మగ ఉన్నాయి? అన్ని మగయినా? ఓకే, అన్ని నాటు మేకపోతులు అండి, లోకల్ పోతులు ఇవన్నీ. ఈ రకం ఉన్నాయి పోతులు అయితే. ఏం ధర అయిపోయినావే? డెబ్బై అంటే డెబ్బై వేలు. ఎన్ని పోతులు? ఎనిమిది పోతులా? ఎనిమిది పోతులు డెబ్బై వేలు చెప్పినావా? ఓకే, ఎనిమిది పోతులకు లాటు గంపగుత్త డెబ్బై వేలు చెప్పడం జరిగిందండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న నమస్తే.
తీసి తీసి ముసలాడు అయింది.
ట్వెల్వ్ థౌజండ్ జోడి అండి. నాలుగు ఆడి నాలుగు మగ ఈ రకం ఉండే పిల్లలు. పన్నెండు వేలకు బేరం అయిపోయినాయి ఆల్రెడీ ఇవి. నాలుగు ఆడి నాలుగు మగ.
సడే గోల్డ్ అండి ఇవి మొత్తం సడలే కటింగ్ పర్పస్ ఏనా? ఎంత చెప్పినా?
పదకొండు వేలు.
పదకొండు వేలు చెప్పినా? బాగానే చెప్తున్నావు నువ్వు.
నెంబర్ వన్ ఫీల్డ్ అది.
నెంబర్ వన్ సీట్ ఇక నెంబర్ సీట్ నాకు కటింగ్కే కానీ పోయేది.
కటింగ్ చేసుకోవచ్చు, సాదుకుంటారు సాదుకోవచ్చు. లాభం ఉంది వేలుబాటు నెంబర్ వన్ పని చేస్తుంది.
ఏళ్ళు పని చేస్తాయా? ఓకే, లెవెన్ థౌసండ్ చెప్తున్నాండి. ఈ రకంగా ఉన్నాయి గోల్డ్. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి.
ఫోన్లో అడగచ్చు.
అదే అదే అడగచ్చు, బేరం అనేది ఉంటుంది. ఇవి నాటు మేకలండి, పద్నాలుగు వేలు కూడా పిల్ల తల్లి చెప్తాను.